టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సినిమాలు అన్ని పైరసీ చేసి కోట్లు సంపాదించారు iBomma Ravi. అలాంటి వ్యక్తిని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. సో రవిని ఎన్కౌంటర్ చేయాలని చిత్ర పరిశ్రమ నుంచి డిమాండ్స్ అయితే వస్తుంది. సో c kalyan అయితే ఈ విషయాన్ని మీడియా ముందే చెప్పారు. iBomma Ravi లాంటి దుర్మార్గుడిని ఎన్కౌంటర్ చేయాలని ఆయన ఫైన్ ఫైర్ అయ్యారు. రవి హెచ్డీలో సినిమాలు పెడితే అందరూ ఫ్యామిలీతో కూర్చొని పకోడీలు తింటూ చూస్తున్నారని ఆయన రెచ్చిపోయారు. ఆ ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేస్తే అలా చేయడానికి అందరూ భయపడతారని వెల్లడించారు. ఐబొమ్మ రవిని అలా చేస్తే సజ్జనార్ ఆధ్వర్యంలో చర్యలు జరిగితే మరి అది ఆయనకి నెగటివ్ అయ్యే అవకాశం ఉంది. సో ప్రస్తుతం ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన అతని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు మెచ్చుకుంటున్నారు. కొంతమంది, ఒక్కరు కూడా తిట్టడం లేదు. సినిమా వాళ్ళు టికెట్ ధరలు విపరీతంగా పెంచేస్తే ఐబొమ్మ వెబ్సైట్ చాలా పుట్టుకొస్తాయని బహిరంగంగానే చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి ప్రభుత్వానికైతే మరొక మచ్చ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతానికి iBomma Ravi కేసులో ఈడీ అయితే ఎంట్రీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అప్పుడే అందరూ భయపడతారంటూ ప్రొడ్యూసర్ చెప్పినటువంటి విషయాలు చూసి అందరూ షాక్ ఇస్తున్నారు. సో ఏది ఏవైనా రవి బ్యాంక్ ఖాతాని సీజ్ చేశారు. పట్టుకోమని ఛాలెంజ్ చేసిన అతన్ని భార్య ఇచ్చిన సమాచారం మేరకు అరెస్ట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఇందులో ఇంకా ఎవరైనా ఉన్నారా అంటూ పద్నాలుగు రోజుల రిమాండ్లో అయితే ఉన్నారు. సో బెట్టింగ్ యాప్స్ నుంచి జరిగిన లావాదేవీల సమాచారం అయితే తీసుకున్నారు. ఈమెడి రవి భార్యను విచారించారు. భార్యాభర్తల మధ్య గొడవలున్నాయని విడాకులు తీసుకునే ప్రయత్నంలోనే హైదరాబాద్కి ఆయన వచ్చాడు తప్ప లేదంటే పోలీసుల వల్ల అయ్యేది కాదని మరికొందరు చెప్తున్నారు. సో ఈ సినీ వర్గాలు తమ సినిమా పైరసీ కాకుండా హై లెవెల్ సెక్యూరిటీ కోసం డిజిటల్ సర్వర్స్లో అయితే భద్రపరుచుకుంటారు. కానీ ఆ సర్వర్స్ని కూడా హ్యాక్ చేసి తమ దగ్గర సర్వర్ నుంచి పైరసీ సైట్స్కి పంపించడమే మన రవి యొక్క టాలెంట్ అనమాట. సో ఈ కోట్ల సంపాదన విలాసవంతమైనటువంటి చరిత్రని చూసి అందరూ షాక్ అవుతున్నారు. మరి సిపి సజ్జనార్ ఎన్ ఎలా ఈ కేసుని హ్యాండిల్ చేసి ముందుకు నడిపిస్తారో చూడాలి.